అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. మరి ఇవాళ అయితే మనము కోళ్ళ ఫామ్ దగ్గరికి వచ్చాము. వీటి వివరాలు, వీటి పెట్టుబడులు, వీటి లాభాలు అన్నీ కూడా మనతో ఉన్న రైతన్న అయితే వివరిస్తారు. నమస్కారం.
నమస్తే, నా పేరు నరేందర్ రెడ్డి, మాది వచ్చి జౌకల్కోట. మేము 8 years నుంచి కోళ్ళ ఫార్మ్ అనేది రన్ చేస్తూ ఉన్నాము.
ఎందుకు ఇది ప్రారంభించాలని మీకు ఆలోచన వచ్చింది?
ఇప్పుడు మేము ఇంతకుముందు అంతా బెంగళూరులో ఉన్నాము. అక్కడ రెంట్లు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల ఎందుకులే అని ఇంటి దగ్గర ఉండి ఊర్లో ఉండి ఏమన్నా మంచి బిజినెస్ చేద్దాము అని ట్రై చేస్తున్నాము. ఆ లోపల వేరే పక్క మా అన్న వాళ్ళు వేసినారు ఫస్ట్ స్టార్టింగ్.
ఓకే.
దాన్ని చూసి మేము ఇది స్టార్ట్ చేసామన్నమాట.
సో మీరు ఎట్లన్నా షెడ్ వేస్తారా, ముందు చెట్లు పెట్టారా?
షెడ్లో ఫస్ట్ షెడ్ వేసాము.
ఫస్ట్ షెడ్ వేస్తారు. పొడవు ఎన్ని అడుగులు, వెడల్పు ఎన్ని అడుగులు?
పొడవు వచ్చి 280 ఫీట్స్, వెడల్పు వచ్చి 26 ఫీట్ ఉంది.
280 ఫీట్స్, 26 ఫీట్. మంచిది. మరి ఈ చెట్లు ఏంటన్నా ఇవన్నీ కూడా
ఇవి నీడ కోసమని షోకేస్ చెట్లు అంటారు. వీటికి ఖచ్చితంగా ఉండాల్సింది.
ఖచ్చితంగా ఉండాల్సిందే. దీంట్లో మామూలు వేరే రకం చెట్లు కూడా పెడతారు.
పెట్టచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఏమంటే మనకు నీడ కోసమని, ఎండాకాలంలో మనకు మెయిన్ డిసీజెస్ వేడి వల్ల ఇది రాకుండా దీనికోసమని చేసుకుంటాం.
నీడకు, ముఖ్యంగా నీడ ఉద్దేశంతో ఈ చెట్లు పెడతారు. మరి మీరు షెడ్ పెట్టిన ఎన్ని రోజులకి ఈ చెట్లు పెరిగినాయి, ఎన్ని నెలలకు పెరిగినాయి ఇవి?
మేము 1 year తర్వాత పెట్టాము షెడ్. తర్వాత 1 ఇయర్కి పెట్టాము.
షెడ్ పెట్టిన తర్వాత పెట్టారు,
మేము 1 year 1.5 ఇయర్కి అంతా ఆల్మోస్ట్
బాగా మానలు అయిపోయాయి. ఇప్పుడు దీని ఖర్చు ఎంత అయింది నా?
దీని ఖర్చు 13 లక్షల దాకా అయింది. 13-14 లక్షలు అయింది.
మొదలు పెట్టినప్పటి నుంచి పూర్తి అయ్యేసరికి 13 లక్షలు అయింది.
13-14 లక్షలు అయింది.
ఎన్ని నెలల్లో పూర్తి చేసేసారు?
ఒక 6 months పట్టింది అన్న.
6 months పట్టిందినా?
ఉంటాయన్నమాట.
ఓకేనా.
కంపెనీస్ అంతా మనకు కంపెనీనే ఇచ్చేది. ఓన్గా అయినా మేపుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓన్గా కూడా చేసుకోవచ్చా? మరి ఓన్గా చేసుకోవడం వల్ల లాభం ఉంటుందా, కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల లాభం ఉంటుందా?
ఇప్పుడు కంపెనీ తరపున అయితే మనకు మోటాలిటీ ఇవంతా వాళ్ళే భరిస్తారు అనమాట. ఫీడు గీడు అంతా.
అంతా వాళ్ళే భరిస్తారు.
ఇప్పుడు మనకు డిసైడ్ అయ్యేది రేటు కూడా వాళ్ళే ఇది ఉంటుంది అనమాట. మనం ఓన్గా పెట్టుకున్న మోటాలిటీ ఎక్కువైనప్పుడు మనకు లాస్ వస్తుంది అనమాట. కంపెనీ తరపున అయితే కొంచెము మనకు బెనిఫిట్ ఉంటుంది.
సేఫ్ జోన్లో ఉంటామంటారు,
మోటాలిటీ ఏమన్నా డిసీజ్ వచ్చినప్పుడు అంతా వాళ్ళే చెక్ చేస్తారు.
వాళ్ళే వచ్చి చూసుకొని పోతారు.
చెక్ చేస్తారు.
మంచిది.
డైలీ వచ్చి మోటాలిటీ అంతా చెక్ చేసి దాన్ని పోస్ట్ మార్టం చేసి మొత్తం ఇచ్చేసి ఇది చేస్తారు అనమాట.
వాళ్ళే చూసుకుంటారు. సో ఒక ట్రిప్పుకు మనకు కోడి మనకు వచ్చినప్పటి నుంచి వాళ్ళ కంపెనీ వాళ్ళకి అప్పచెప్పేసి ఎంత సమయం పడుతుంది?
40-45 days minimum, maximum 45 days.
45 days minimum, 45 days. మరి
35 నుంచి స్టార్ట్ చేస్తారు. వెయిట్ ఉంటే 35 ఇది లిఫ్టింగ్ చేస్తారు, లేదా మ్యాక్సిమం 45-50 డేస్.
50 days. So మీరు హైయెస్ట్ ఎన్ని డేస్ మేపారు?
ఇప్పుడుండే కంపెనీలు అయితే 45-50 డేస్. ఇంతకుముందు ప్రీమియం అని ఉండింది, దాంట్లో 70 డేస్ కూడా మేపిన టైం కూడా ఉంది.
70 డేస్ కూడా మేపారా?
ఓకే, మంచి ఇంత
మాకు ఎట్లా తిరిగి 2 నెలలకు ఒకసారి పంట వచ్చేస్తుంది. ఓన్గా మేము ఎవరిని లేబర్స్ అయితే లేరు, ఓన్గా మేమే చేసుకుంటాం, ఓన్గానే చేసుకుంటాం.
ఓన్గా చేసుకుంటారా? మామూలు అయితే లేబర్స్ పెట్టుకుంటే కంపెనీ చూసుకుంటుందా?
కంపెనీ లేదు, ఓన్గా మనం పిల్లకింత అని వాళ్ళు
పిల్లకి ఇంత అని మన అది లేబర్ ఛార్జెస్ మాత్రం మన మీదే పడుతుంది.
మన మీదే మన మీదే.
సో మీరు 45 డేస్లో ఎన్నిసార్లు లేబర్ పని ఉంటుంది మనకు? ఆ పని ఏముంటుంది?
ఇప్పుడు ఫస్ట్ 10 డేస్ కొంచెము పని ఉంటుంది. ఈ ఫీడ్ తేవాల, గలీజ్ పట్టుతాయి అనమాట. చిన్న ఫీడర్స్ ఉన్నాయి కదా, దాని చుట్టూరా పెద్ద ఫీడర్స్ కూడా గలీజ్ అంతా పడుతుంది, దాన్ని తిప్పి ఇచ్చేయాలి. తర్వాత 10-15 డేస్ నుంచి ఏం పని ఉండదు. Morning 1 hour, evening 1 hour పని ఉంటుంది. మార్నింగ్ అన్నాక మొత్తం దున్నాలన్నమాట. పొట్టు లేదు, మామూలు కాళ్ళతోనే దున్నుతాం.
వాటితో దున్నుతారు, కాళ్ళతోనే దున్నేస్తారు.
మిషన్ ఉన్నది, మిషన్ కూడా ఉన్నది, అయినా కాళ్ళతోనే సేఫ్టీ అని కాళ్ళతోనే చేస్తాం.
ఓకే ఓకే, సేఫ్టీ అని కాళ్ళతో దున్నేస్తారు.
తర్వాత ఈవినింగ్ లేదంటే మార్నింగే ఫీడ్ వేస్తే 1 hour,
1 hour. So ఇప్పుడు మీరు అన్నట్టు ఒకవేళ మీరు సొంత ఖర్చు కాకుండా కూలోళ్ళు వచ్చినారంటే ఎంతమంది అవసరం అవుతారు?
maximum 1 hour. కూలోళ్ళు వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఒక్కరైనా పర్వాలే, ఒక్కరే చేసుకునేకంటే వాళ్ళకి పిల్ల కింద అని ఇస్తారనమాట.
ఒకరు పిల్లకింత అని ఒప్పందం చేస్తారు.
ఇప్పుడు పక్కన షెడ్ ఉన్నది, అక్కడ 15,000 వేస్తాయి వాళ్ళకి. ఇప్పుడు వద్దు, వాళ్ళే హిందీ వాళ్ళే 15, ఒక పిల్లకి 2.5 రూపాయలు ఇస్తారు.
ఓకే ఓకే, పిల్లకు 2.5 రూపాయి అంటే మొత్తం 45 డేస్ వాళ్ళే కేర్ తీసుకుంటారు.
వాళ్ళే వాళ్ళే అంత.
ఆహా, మంచిది. సో మరి ఇప్పుడు మనకి ఎన్ని పిల్లలు పడతాయినా దీంట్లో?
ఇప్పుడు 6,000 ఇస్తారు.
6,000. ఈ మొత్తం దాంట్లో 6,000.
అవును,
6,000 మనకు ఎండ్ ఆఫ్ the day ఎన్ని మిగులుతాయి?
పోతాయినా ఒక ఇది సీజన్ బట్టి వాతావరణం దాన్ని బట్టి మోటాలిటీ లాస్ట్ పంట చాలా పోయినాయి. డిసీజ్ వచ్చినప్పుడు కంట్రోల్ కాక ఏమన్నా మేనేజ్మెంట్ లోపంలో దానివల్ల దీనివల్ల కొన్ని ఒక్కసారి పోతాయి, ఒక్కసారి ఏం 200, 300, మ్యాక్సిమం 500.
మ్యాక్సిమం 500. 6,000 దాంట్లో 500.
తక్కువ అంటే తక్కువ, మ్యాక్సిమం 300, 400 పోతాయి.
300 400 పోతున్నా. అవన్నీ మనకు నష్టమే.
నష్టం.
కంపెనీ వాళ్ళు వాటికి మనకేమి రెస్పాన్సిబిలిటీ లే.
ఫీడ్ తినింది క్యాలిక్యులేషన్ వేసుకుంటారు. మనము ఇవి లాస్ట్లో మనకి FCR అని వస్తుంది అనమాట. దాని ద్వారా మనకు అమౌంట్ వేస్తారు అనమాట.
ఆహాహాహా. మరి ఈ ఫీడు ఇదంతా వాళ్ళే సప్లై చేస్తారా పూర్తిగా?
వాళ్ళు అంతా మొత్తం మెడిసిన్తో సహా అంతా వాళ్ళే.
ఎన్ని మూటలు కావాల్సి వస్తుందినా ఒక పంటకు ఫీడు?
ఇక్కడ దగ్గర దగ్గర 280, 300, 280, 300 మూటలు తింటాయి.
300 మూటలు ఒక ట్రిప్పుకు.
75 kgs.
75 kgs 300 మూటలు కావాల్సి వస్తుంది. అదంతా కూడా కంపెనీనే భరాయిస్తుంది.
250 పైన కంపెనీ వాళ్ళే భరిస్తారు. పిల్లతో సహా వాళ్ళే మొత్తం అంతా వాళ్ళే ఇస్తారు.
మరి
మనకు ఓన్లీ కరెంటు బిల్లు మెయింటైన్ చేసిన దానికి మనకు డబ్బులు ఇస్తారు.
మనకు డబ్బులు వస్తాయి.
కమిషన్ కేజీకి ఇంత అని వాళ్ళు ఇది ఇస్తారు అనమాట.
ఓకేనా? కేజీ ఎన్ని కేజీలు దిగుతుందినా ఒక కోడి 45 రోజులకి కానీ?
ఈ వాతావరణంలో అయితే 2.5 కేజీ కూడా వస్తాయి. 35, 38 డేస్కే వచ్చేస్తాయి అనమాట.
38 డేస్కి 2.5 కేజీ వచ్చేస్తుంది ఈ చల్లటి వాతావరణానికి ఈ విధంగా ఉంటే.
వచ్చేస్తాయి. ఈ వాతావరణం ఈ విధంగా ఉంటే చాలు.
మరి
వాతావరణం అనుకూలంగా ఉంటే 2.5 కేజీ ఈజీగా వచ్చేస్తాయి.
45 డేస్కి 6,000 కోళ్ళల్లో 500 తీసేసిన మిగతా వాటిని అన్నింటినీ తూకం వేస్తే ఎంత వస్తుంది?
ఒక 12 టన్నులు కావాలా.
12 టన్నులు. మీరు టన్నుల ప్రకారంగానే తీసుకుంటారు, అంటే కేజీల ప్రకారంగా తీసుకుంటారు?
టన్నుల ప్రకారం తీసుకోవాలి, టన్నుల ప్రకారమే తీసుకుంటాం.
టన్నుల ప్రకారం. మరి ఎంత సంపాదిస్తారన్నా 12 టన్నులకు గాను?
ఇప్పుడు మాకు మినిమం ఎంత లేదన్నా 60,000 మిగులుతుందన్న, అన్ని ఖర్చులు పోను.
60,000 మిగులుతుంది.
పంటకు ఏమన్నా చేయని 60,000 ఈజీగా మిగులుతుంది. మాకు వచ్చింది ఒక పంటకు 1.5 లక్ష కూడా వచ్చింది పంట కూడా ఉంది.
అటు సైడ్ తిరుగుదామా? 1.5 లక్ష కూడా సంపాదించినారు.
ఇదే షెడ్కే 1.5 లక్ష. 35 days 37 daysకే వచ్చేసినాయి, 2.4 వచ్చినాయి. మంచి రిజల్ట్ వచ్చింది. అప్పుడు 12 రూపీస్ పడింది మాకు.
ఓకేనా, బ్రేక్ తీసి. సో మీరు సంవత్సర ఆదాయం ఎంత తీస్తానంటున్నారు?
4-5 లక్షలు వస్తుంది.
5 లక్షలు.
వస్తుంది.
5 పంటలకు 5 లక్షలు.
వస్తుంది.
అది కూడా బాగా శ్రద్ధ తీసుకొని సొంత పని కాబట్టి మీకు 5 లక్షలు వస్తుంది.
సొంత పని కాబట్టి మనది, వేరేదైతే కష్టం అవుతుంది.
కష్టం అవుతుంది.
పంట బాగా వచ్చిందంటే ఇంకా ఎక్కువ కూడా వస్తుంది మాకు.
ఎక్కువ కూడా వస్తుంది, అదే బోనస్ అన్నారు. మరి వీటి పెంట ఏం చేస్తారు నా కోడి పెంట?
మళ్ళీ మేము రైతులు వేరే వాళ్ళు వస్తారు, కొత్తకోట ఈ సైడ్ నుంచి వస్తారనమాట, వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతారు.
ఒక పంటకు ఎంత పెంట వస్తుంది?
మాకు యాక్చువల్గా 2.5 లోడ్ అవుతుంది పెద్ద ట్రాక్టర్ లోడ్.
పెద్ద ట్రాక్టర్ లోడు 2.5 లోడ్ అవుతుంది. ఎంత కమ్ముతున్నారు రైతులకి?
ఓ సీజన్ బట్టి ఒకసారి 4,000 అమ్మిండే టైం ఉంది, ఒకసారి 10,000 అమ్మిండే,
లోడ్ 4,000. ఆ లెక్కన 10,000 వస్తుంది ఒక పంటకు. అదొక 10,000 తీస్తుంది
ఒక పంటకు లోడ్ 10,000 అమ్మిండే టైం కూడా ఉంది.
ఉంది.
సీజన్ ఇప్పుడు ఇంకా దోశ సీజన్, ఈసారి నెక్స్ట్ ఇది.
దాంతో డిమాండ్ని బట్టి మనకు లాభం వస్తుంది. మాక్సిమం 10,000 అయితే ఖచ్చితంగా తీయచ్చు. చూసారుగా.
మేము ఫస్ట్ పట్టుకు కూడా 15,000 18,000 అవుతుంది మాకు కూడా ఫస్ట్ స్టార్టింగ్.
మీరు పొట్టు మనమే పెట్టుకోవాలా?
మనమే పెట్టుకోవాలి,
అదొక పెట్టుబడి. ప్రతి పంటకు కొత్త పొట్టు పెట్టుకోవాలా,
కొత్త పెట్టి పెట్టుకోవాలి. మళ్ళీ లాస్ట్లో మనకు రిటర్న్ ఎత్తుకొని పోతారు కదా అలా.
అంటే పెంటలో కలిపేసుకుంటారు కదా అది. సో ఎంత అవుతుందన్నా పొట్టుకు మీకు ఒక పంటకు?
ఇప్పుడు ఒకరోజు ఒక టైంలో ఒక రేట్ ఉంటుంది అనమాట. 165 ఇప్పుడు మూట, అది 90-100 మూటలు వేస్తాము మేము.
మూట 165. ఎన్ని మూటలు పడతాయి? 100 మూటలు పడుతుంది.
16,000 17,000 అవుతుంది.
17,000 అవుతుంది.
మళ్ళీ మాకు 18, 15,000 12,000 అట్లా 14,000 వస్తుంది.
ఆ లెక్కన ఇది కూడా పెట్టుబడి భాగమే. ఆ లెక్కన మీకు
మళ్ళీ మాకు లాస్ట్లో వస్తుంది కదా,
అంటే పెంటలో వస్తుంది అంటే పెంటకు దానికి సరిపోతుంది.
సరిపోతుంది. ఒక 1000 2,000 తక్కువ వస్తుంది మాకు.
సో దాన్ని అవునా అండి. సో అయితే దాన్ని పెంటను లాభాన్ని పెట్టుకోలేము, పెట్టుబడిలో పెట్టుకోలేము, అది దానికి దానికి సరిపోతుంది.
అవును, దానికి దానికి సరిపోతుంది.
ఓకేనా? మరి మీ తరపు నుంచి ఏమన్నా మన వ్యూవర్స్కి ఎవరన్నా ఇవి పెట్టాలనుకునే వాళ్ళకి ఏమన్నా సలహా ఇస్తే ఇవ్వండి.
ఇప్పుడుండే దాంట్లో మేము కూడా దీన్ని ఇంకా ముందుకు ఈసీ షెడ్గా మార్చుకోవాలని చూస్తున్నాం.
ఇటు సైడ్ తిరుగుదామా? ఓకేనా?
ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ ఓపెన్ షెడ్స్ అయితే ఉండడం లేదు అంటే
ఉండడం లేదు. అవును, విన్నా మేము కూడా రీసెంట్గా జోకలు ఆ పక్క ఒక ఆయన పెట్టారు కూడా.
ఈసీ షెడ్ అని దానికి ట్రై చేస్తా ఉన్నారు. వేసుకునేది అంటే ఈసీ షెడ్ అయితే మేలు. ఇప్పుడు కూడా ఈ పక్క చుట్టుపక్కల చాలా అయిపోయినాయన, దానివల్ల ఏమో చూడాలా ఉంటుంది.
ఓకేనా?
కానీ
ఉంటుంది కానీ దానిలో కన్నంత కంపెనీ వాళ్ళంతా కూడా టాప్ రేట్ వాటికే ఇస్తారు.
దానికి ఇచ్చే రేట్ వేరు, దీనికి ఇచ్చే రేట్ వేరు. అది కాస్ట్ కూడా 1 crore దాకా అవుతుంది.
రేట్లలో డిఫరెన్స్ ఉంటుంది.
సో ఒక కోడి మనం మన దగ్గరికి వచ్చినప్పటి నుంచి 45 డేస్కి ఎన్ని కేజీస్ వస్తుంది అంటారు?
2.5 kg వస్తుంది.
2.5 kg వస్తుంది, 3 kgs కూడా వస్తుంది.
3 kgs కూడా వస్తాయి.
ఒక
ఏమంటే మెయిన్ వాతావరణం ఇది, దీన్ని బట్టే మనకు మెయిన్.
మనకు కేజీకి ఎంత ఇస్తున్నారన్నా?
కేజీ స్టార్టింగ్ వచ్చి 6.5 రూపాయలు స్టార్టింగ్.
మనకి ఇచ్చేది 6.5 రూపాయి.
లీస్ట్ నీకు FCR పోతే కూడా 6.5 రూపాయలతో మినిమం ఇస్తారనమాట. దానిపైన మనకు ఎంత ఇది గ్రోత్ బాగా వస్తే అంతకంటే ఎక్కువ 13 రూపాయలు కూడా ఇచ్చిండే రోజులు కూడా.
13 రూపాయలు కూడా ఇచ్చిన రోజులు ఉండే డిమాండ్ని బట్టి. ఓకేనా? సో విన్నారుగా, ఒక కోడి వయసు మన దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ కోళ్ళ ఫామ్లో ఉన్న పెరిగి పెద్ద అయ్యేంత వరకు 45 డేస్ సమయం అయితే పడుతుంది. ఈ 45 డేస్ గాను 2.5 కేజీ పైగా దాని బరువు అయితే తయారు చేస్తారు. దానికి తగ్గట్టే రేటు ఉంటుంది అంటున్నారు. తక్కువ తినాలి, బరువు ఎక్కువ ఉండాలి. మొత్తం ఖర్చు అంతా కూడా కంపెనీ వారిదేనంట. మరి కంపెనీ పేరున
SKM.
SKM company వారిది. మొత్తము మెడిసిన్ కేరు, ట్రీట్మెంటు మొత్తం కూడా వాళ్ళే చూసుకుంటారు. బట్ కూలీ ఖర్చు మాత్రము మనకే ఉంటుంది. మొదటిసారి పెట్టే పెట్టుబడి దాదాపు ఎన్ని లక్షల?
13-14 లక్షలు పడుతుంది.
13 నుంచి 14 లక్షలు అయితే పడుతుంది ఒక్కసారే పెట్టుబడి. దానికి తగ్గట్టుగానే చుట్టుపక్కల మంచి మంచి చెట్లు వేసుకోవాలా, ఎప్పుడు చల్లగా ఉండే వాతావరణాన్ని ఇచ్చే చెట్లు అయితే మనం. Thank you so much నా.
ఓకేనా.